రాజమహేంద్రవర రాజకీయాల్లో, వ్యాపార రంగంలో ఒక మరుపురాని మనిషి అగింటిపల్లి చిన్న ఎరుకల రెడ్డి, అంటే బ్రాకెట్లో ఏసీవై రెడ్డి గారు అంటారు. ఆయన మరి నిజంగా రాజమండ్రి పట్టణంలో అటువంటి వ్యక్తులు సమాజ హితం కోసం ఆయన నాకు తెలుసుగా పెద్దగా చదువుకోలేదు, కానీ ఆయన ఏదో చేయాలనే తపన తాపత్రయం వ్యాపార రంగంలో ఆయన ఇవాళ ఒక అప్సరా, ఒక అజంతా. అప్సరా అనేది ఇవాళ ఆయన ఒక అప్సరాని స్థాపించి ఇవాళ ఆయన ఎంత స్థాయికి తీసుకెళ్ళాడని అంటే, రాజమండ్రి ఎవరన్నా వస్తే ఒక రెండు ఇడ్లీ తినాలనో కాఫీ తాగాలనో అప్సరాకి వెళ్ళి వచ్చానండి ఇప్పుడే అని చెప్పుకునేటువంటి స్థాయికి తీసుకెళ్ళాడు ఆయన, అంతటి గౌరవంగా. అలాగే గొప్ప గొప్ప రాజకీయ నాయకులు ఎవరొచ్చినా అప్సరా ఎక్కడున్నారంటే అప్సరా దగ్గర చెట్టు ఉండేది, ఆ చెట్టు పక్క నుండి ఆ బయట కబుర్లు అన్నీ చెప్పుకుంటూ అక్కడ కాఫీ తాగుతూ అందరికీ అదొక రాజకీయ పునరావాస కేంద్రంగా కూడా నడిచి ఎంతోమంది గొప్ప వ్యక్తుల్ని ఆశ్రయం కల్పించిన వ్యక్తి ఏసీవై రెడ్డి గారు. ఇవాళ ప్రముఖ మాజీ మంత్రి, దళిత నాయకుడు బత్తిన సుబ్బారావు అడ్రస్ ఎక్కడంటే అప్సరా హోటల్ అని చెప్పేవారు. ఆయనకు రూము. కారణం ఏంటంటే ఆయన అతి సామాన్యమైన మనిషి, కానీ ఆయనకు ఆశ్రయం కల్పించింది ఎవరంటే ఏసీవై రెడ్డి గారు. ఆయన కూడా రాజకీయ జీవితంలో అలా ఉత్సాహంగా పనిచేసాడంటే ఆయన నిరంతరం కూడా ఆయన కంటికి రెప్పలా చూసుకుంటేవాడు. అలాగే మరొక నాన్ వెజిటేరియన్ హోటల్ అజంతా, దాని నిర్వహణ కూడా ఎవరన్నా వచ్చారంటే రాజమండ్రిలో నాకు అజంతా పలావ్ కావాలనేవారు. అలాంటి బ్రాండ్ ఇమేజ్ని తీసుకొచ్చి రాజమండ్రిలో హోటల్ అప్సరా అజంతా అనేది వ్యాపార రంగంలో మగటం లేనట్టు మహారాజుగా నడిపి ఆయన రాజకీయ రంగంలో ఉంటుండగానే వ్యాపార రంగాన్ని కూడా రాష్ట్ర స్థాయిలో ఒక దేశ స్థాయిలోనే ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి వ్యక్తి. ఎంత రాజకీయ బిజీగా ఉన్నా టైంకి వ్యాపార స్థలం దగ్గరికి వెళ్ళి తను వ్యాపారం చూసుకునేవాడు. ఇంకా మరి రాజకీయం గురించి చెప్పాలని అంటే ఇంకా అది నభూత నభవిష్యత్తు. ఇవాళ ఎక్కడ మున్సిపాలిటీలో కానీ ఎక్కడ ఉద్యోగాలు వేసినా ఏసీవై రెడ్డి గారు ఉద్యోగం వేశారండి, ఏసీవై రెడ్డి గారు ఉద్యోగం వేశారండి అని టీచర్లు మరి ఆ రోజుల్లో మరి నేను అనుకోవడం ముప్పై నలభై ఏళ్ల కిందట మరి అప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో డైరెక్ట్గా ప్రజాప్రతినిధి మున్సిపల్ చైర్మన్గా ఆయన రెండుసార్లు చేసినప్పుడు, శాసనసభ్యుడిగా చేసినప్పుడు, డ్రైనేజ్ బోర్డు చైర్మన్గా చేసినప్పుడు, అవకాశం దొరికినప్పుడు అల్లా అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడం అంటే ఏంటంటే దీనికి మెయిన్ ఎవరైతే కష్టంలో ఉన్నారో ఎదుటివాడికి సహాయ సహకారాలు చేయడం, వాడి కంట కన్నీళ్ళు తుట్టడం, వాడి బాధల్లో పాలు పంచుకోవడం అనేది రాజకీయ నాయకుడు. ఒక రాజకీయ నాయకుడు సరిగ్గా వ్యవస్థ ఉంటే యావత్ సమాజమే బాగుంటుంది అంటానికి ఏసీవై రెడ్డి గారు లాంటి రాజకీయ నాయకుడిని కూడా మనం ఒకసారి స్మరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుచేతనంటే ఆయన ఎంతోమందికి కష్టసుఖాల్లో పాలు పంచుకోవడమే కాదు, నా వరకు అంటే ఎవరి వరకు వచ్చినట్టు ఆలోచిస్తే నా విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత నేను వచ్చిన తర్వాత ఇక్కడ రాజమండ్రిలో అతి చిన్న వయసులో ఇరవై తొమ్మిదో ముప్పై ఏళ్ళ వయసులోనో నన్ను ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా నియమించినటువంటి ఉత్సాహం ప్రోత్సాహం ఏసీవీ రెడ్డి గారిది. ఆ రోజు బొమ్మన రామచంద్రరావు గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా ఇదిగో కుర్రోడు బాగా చదువుకున్నాడు, రౌతు సూర్యప్రకాశ్రావుని నేను ప్రోత్సహిస్తున్నానని చెప్పి చెప్పినప్పుడు ఆయన రామచంద్ర కుర్రోడు, మనం అందరూ అరవై ఏళ్ళు యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు చేస్తున్నాం, ఈ వయసులో కుర్రోడు ఏంటంటే అబ్బాయి మనకి వయసు ప్రామాణిక కాదు, పని చేసేటువంటి మనిషి కావాలని అంటే సమాజంలో ఇలాగ నాలాంటి వాళ్ళని ప్రోత్సహించాడు కాబట్టి తదుపరి నేను వర్తక లోకంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాను. మరో గొప్ప విషయం ఏంటంటే ఆ రోజు ఉద్యమాలు జరుగుతున్నప్పుడు ఆయన నియమించిన వ్యక్తి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన మీద పోరాటం చేశాను నేను. దాన్ని ఆయన ఏంటి నేను నిన్ను ప్రోత్సహిస్తే నా మీద యుద్ధం ప్రకటించావంటే, లేదంటే ఇది ప్రజా జీవితంలో పోరాటం వేరు అభిమానం వేరు అని చెప్తే ఆయన పెద్దగా చదువుకోమని అర్థం చేసుకున్నాడు. నేను కాకపోతే ఇంకొకరు ఏం చేస్తారంటే ఉద్యమాలు ఆగవని అంటే ఇవాళ దాన్ని అలా చేసి ప్రోత్సహించిన దానికి మరి ఏసీవై రెడ్డి గారు ఆ రోజు ప్రోత్సహించారు. అలాగే రాజకీయాల్లో మరి ఇవాళ ఆయన ఒక నీతి నిజాయితీతో, నాకు తెలుసుండగా ఆయనకి ఒక వంద ఎకరాల భూమి మోరంపూడి దగ్గర ఉంది. అటువంటి భూమిని ఆయన ఈ రాజకీయాల్లో ప్రతి ఎన్నికలకి నాకు తెలుసుకున్న నాలుగు ఐదు ఎలక్షన్లో రెండు సార్లు ఎమ్మెల్యే గాను, రెండు సార్లు మున్సిపల్ చైర్మన్ గాను ఇలాగా చేసినప్పుడు ప్రతి ఎన్నికలకి సొంత ధనాన్ని వెచ్చించి రాజకీయాల్లో నిస్వార్థంగా సేవ చేస్తూ రాజమండ్రిలో ఏసీవైఏ రాజమండ్రి, రాజమండ్రి ఏసీవై అనిపించుకున్న స్థాయికి పెద్దగా చదువుకోకపోయినా ఇవాళ అతను రాజకీయ జీవితంలో పరిపూర్ణం చెందాడు. అది ఒక మధురానుభూతిగా రాజమండ్రిలో మరి ఇవాళ తన రాజమండ్రి అత్యధిక కాలం జైలు జీవితం గడిపినటువంటి మద్దూరు అన్నపూర్ణయ్య గారు ఆయన పార్కులో మరి వాళ్ళది భగవత్ సంకల్పం ఏంటో ఒక పక్క మద్దూరు అన్నపూర్ణయ్య గారు గాంధీ గారి దగ్గర ఆయన మూడో విగ్రహం కూడా చేరడం అనేది మరి అది ఒక గొప్ప రాజమండ్రి చరిత్రలో నిస్వార్థ జీవులకి భగవంతుడు అలా చేరుస్తారంటానికి రేపటి రోజున ఆరో తారీఖున సోమవారం ఉదయం పదిన్నర గంటలకి ఆయన శిష్యరికంలో పెరిగినటువంటి ఇప్పుడున్న సినిమాటోగ్రఫీ, టూరిజం, కల్చరల్ సాంస్కృతిక శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు ఆయన శిష్యుడిచే ఇది ఓపెన్ చేయడం, అలాగే దీనికి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, అలాగే రాజమండ్రి శాసనసభ్యుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే ఆయనతో సమఉజ్జీగా నువ్వా నేనా పోరాటం చేసినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఆయన, అలాగే కూడా Rajahmundry urban development authority chairman Shri Chowdary బొడ్డు బా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, ఇలాగా అందరూ, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు. ఇవాళ ఒక గొప్ప విషయం ఏంటంటే రాజకీయాల్లో అనేక ఒడిదుడుకులు ఉండొచ్చు, ఎన్నో ఉండొచ్చు, మనస్పర్ధలు ఉండొచ్చు. కానీ ఇవాళ ఏసీవై రెడ్డి గారు ఇప్పుడున్న రాజకీయ విభేదాల్లో అరుణ్ కుమార్ గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు ఒక వర్గం అయితే, ఏసీవై రెడ్డి గారు, చల్లా అప్పారావు గారు ఒక వర్గం అయితే, ఇవాళ ఆయన విగ్రహం పెట్టడంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారి పాత్ర కూడా ఉంది. ఆయన ఒకటే అన్నాడు, ఏమో ఏసీవై రాజమండ్రిలో కల్చరల్గా అప్సరా పైన ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేశాడు, అటువంటి వ్యక్తి ఏదైనా ఆయన పేరున కల్చరల్గా చేస్తే చెప్పండి, నేను కూడా డొనేట్ చేస్తానని చెప్పి చెప్పాడు. నిజం చెప్పాలంటే ఆయన అరుణ్ కుమార్ గారితో విభేదించి, విభేదించంటే ఏం లేదు, రాజకీయ పో రాజకీయ పోరాటాల్లో ఈ ఎన్నికలు వచ్చినప్పుడు అభ్యర్థుల సెలక్షన్లో తనకు సీటు రాలేదనేటువంటి భేదాభిప్రాయం అంత తప్పితే ఏం కాదు. అయినా ఇవాళ దాన్ని ఆయన అరుణ్ కుమార్ గారు స్వ ఆయన యొక్క విగ్రహం ఆయన విగ్రహం పెట్టడంలో కానీ, అలాగే ఆయన సాంస్కృతిక విభాగానికి ఈ నాటక రంగానికి చేసిన సేవలకి గుర్తింపుగా ఏదైనా చేస్తే దానికి నేను సహకారం అందిస్తానని కానీ, ఇలాగా అనేక విధాలైనటువంటి చెప్పారని అంటే మరి ఇవాళ అరుణ్ కుమార్ గారు కూడా దీనికి ఒక ముఖ్య అతిథిగా కూడా వస్తున్నారు. వారు వీళ్ళందరూ సహకారంతో రేపు ఆరో తారీఖున ఉదయం సోమవారం పది గంటలకి పదిన్నర గంటలకి ఆయన బెస్ట్ విగ్రహాన్ని మద్దూరు అన్నపూర్ణయ్య గారి పార్కులో ఈ యొక్క విగ్రహ ఇనాగ్రేషను, తదుపరి ఈ వచ్చిన వక్తలు ఆయన మధుర స్మృతులు, ఆయన జ్ఞాపకాలు స్మరించుకోవడానికి ఒక ఒక అరగంట చిన్న సభ కూడా జరుగుతుందని చెప్పి యావన్ మంది ఏసీవై అభిమానులు కానివ్వండి, రాజమండ్రి ప్రజానీకం కానీ అందరూ కూడా వచ్చి ఆ సభని దిగ్విజయం చేయవలసిందిగా రామనారాయణ గారి East news ద్వారా నేను అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను.